ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పద్దెనిమిది బుధవారం. నేటి మన ధ్యాన లేఖనం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఐదు ఆరు వచనాలు. నమ్మకమైన సాక్షియు మృతులలో నుండి ఆది సంభూతుడిగా లేచినవాడును భూపతులకు అధిపతియునైన యేసుక్రీస్తు నుండి కృపా సమాధానములు మీకు కలుగునుగాక. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములకు కలుగునుగాక. ఆమేన్. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట, ఆరో భాగం, నమ్మకమైన సాక్షి. వ్యాఖ్యానాంశం: ప్రకటన గ్రంథమునకు ముందు మాట, ఆరో భాగం, నమ్మకమైన సాక్షి. వ్యాఖ్యానం: యోహాను నేటి మన ధ్యాన వచనములలో ప్రభు అయిన యేసును హెచ్చించుటకు గల కారణములను తెలియజేస్తున్నాడు. మొదటి కారణము ఆయన నమ్మకమైన సాక్షి. ప్రకటన గ్రంథములో యోహాను ప్రభు అయిన యేసును గూర్చి నమ్మకమైన అను మాటను కనీసం మూడుసార్లు ఉపయోగించాడు. మొదటి అధ్యాయము నాలుగు ఐదు వచనాలు, మూడో అధ్యాయము పద్నాలుగో వచనం, అలాగే పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనం చదవండి. ఇక్కడ ఆయనను గూర్చి నమ్మకమైన సాక్షి అని రాయబడింది. ఈ సన్నివేశంలో దేవుని మహిమపరచుచు అనేక మంది సాక్షులున్నారు. అయితే వారిలో లోపము లేనివాడు ఒక్కడు కూడా లేడు. మచ్చ డాగు లేకుండా ఉన్నది ఒక్కడే. ఆ ఒక్కడు మాత్రమే నమ్మకమైన సాక్షి అని పిలువబడ్డాడు. ఆయన పశువుల తొట్టి నుండి శిలువ వరకు తన పరిచర్యలో ప్రక్కకు తొలగకుండా దృఢ నిశ్చయతతో ముందుకు సాగాడు. లూకాసువార్త రెండవ అధ్యాయము నలభై తొమ్మిదవ వచనంలో రాయబడినట్లు ఆయన తన పన్నెండవ ఏట నేను నా తండ్రి పనుల మీద ఉండవలెనని మీరెరుగరా అని మాట్లాడుటను మనం వింటాం. ఈ నమ్మకమైన సాక్షి అయిన ఈయన నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమయ్యున్నది అని యోహాను సువార్త నాలుగో అధ్యాయము ముప్పై నాలుగో వచనంలో ఆయన పలికిన మాటలు రాయబడినవి. ఆయన పలికిన మాటలు ఆశ్చర్యము కలిగించే రీతిలో చెప్పాడు. ఆయన తనను పంపిన వాని మీద ఎంతగా ఆధారపడిన సేవకుడు అంటే ఆయన పెందల కడనే లేచి తన తండ్రి యొక్క నడిపింపు కొరకు ప్రార్థించేవాడు అని మార్కు సువార్త మొదటి అధ్యాయము ముప్పై ఐదో వచనంలో చదువుతాం. నమ్మకమైన సాక్షిగా ఆయన సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని అని యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఏడో వచనంలో ప్రకటించినట్లు మనం చదువుతాం.
యోహాను తాను రాసిన గ్రంథాలలో సాక్షి అను మాటను డెబ్బై రెండు పర్యాయాలు ఉపయోగించగా వాటిలో దాదాపుగా అన్నిసార్లు ప్రభువును గురించే ఆ మాటను రాశాడు. ఆయన వచ్చు పర్యంతము నమ్మకముగా ఉండవలసిన సంఘము నామమాత్రపు సంఘముగా ఉండగా, దీనికి భిన్నముగా మన ప్రభువును గూర్చి ప్రకటన గ్రంథం మూడో అధ్యాయము పద్నాలుగో వచనంలో నమ్మకమైన సత్యసాక్షి అని చెప్పబడింది. అయితే సంఘము సత్యమునకు సాక్షిగా ఉండుటలో విఫలమయ్యింది. ప్రకటన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయము పదకొండవ వచనంలో ఆయనను గూర్చి నమ్మకమైన వాడును, సత్యవంతుడును, నీతిని బట్టి విమర్శ చేయువాడును అని రాయబడినట్లు చూస్తాం. ప్రకటన గ్రంథ రచయిత అయిన యోహాను ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకములో ఉన్నప్పుడు దేవుని మహిమ కొరకు నమ్మకమైన సాక్షిగా ఉన్నాడని మనకు జ్ఞాపకం చేస్తూ మన ప్రభువును ఘనపరుచుచున్నాడు. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్ శుభములతో వందనాలు.